నైవేద్యం అనంటే దేవునికి ఆహారంగా అర్పించే దాన్ని నైవేద్యము అంటారు. దేవుని యొద్ద నుండి తీసుకున్న దాన్ని ప్రసాదము అంటారు. నైవేద్యము అంటే దేవునికి ఆహారంగా అర్పించేది. దైవజనమా, దేవునికి ఆహారంగా అర్పించేది అన్నప్పుడు మనుషులు ఆయా ఆహార పదార్థాలను ఇష్టపడినట్లుగా దేవుడు కూడా ఆహార పదార్థాలు ఇష్టపడతాడా? ఒకవేళ ఇష్టపడితే ఆ దేవునికి ఇష్టమైన ఆహార పదార్థాలు ఏంటి? ఎలాంటి ఆహార పదార్థాలు మన ప్రభు సన్నిధిలో పెడితే వాటిని బట్టి ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు? ఒకసారి ఆలోచిస్తే మనుషులు ఆయా ఆహార పదార్థాలు ఇష్టపడ్డట్లుగా దేవుడు కూడా ఇష్టపడతాడా? మనుషుల ఇష్ట ఇష్టాలు మనం ఒకసారి చూస్తే భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజిస్తారు, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం. దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలకి ప్రియమైన ఆహారం రైస్ లేకపోతే మనోడికి తిన్నట్టుండదు. ఒకరోజు ఒక ఆయనతో మాట్లాడుతూ ఉంటే, అన్న పొద్దుటి నుంచి ఏం తినలేదన్నా, అస్సలు ఏం తినలేదన్నా అని అంటున్నాడు ఒంటి గంట ఆ ప్రాంతంలో. వాళ్ళ కొడుకు అంటాడు, తినకపోవటం ఏంటి డాడీ, ఆరు ఇడ్లీ తిన్నావు కదా, ఆరు చపాతీ తిన్నావు కదా అంటే అంటాడు, అన్నం ఎక్కడ తిన్నా అంటారా, తినలేదు కదా అంటాడు. <laughs> మన దక్షిణ భారతదేశం వాళ్ళకి అన్నం తింటేనే అమ్మయ్య అన్నట్టుంటుంది. మనకు రైసు ప్రీతికరమైనది. ఉత్తర భారతదేశానికి వెళ్ళామనుకోండి, రోటి, వాళ్ళకు రొట్టె ఉంటే చాలు పరలోకం. పశ్చిమ బెంగాల్ ప్రాంతానికి వెళ్తే, బీహార్ ప్రాంతానికి వెళ్తే వాళ్ళకు ఆలుగడ్డ ఉంటే చాలు, అదే వాళ్ళకు పరలోకం. అద్భుతం అది. ఆ ప్రాంతాల్లో కొన్ని చోట్ల విచిత్రం తెలుసా, చేపల కూరలో కూడా బంగాళదుంప వేస్తారు. ఎట్టా వేస్తారో నన్ను అడగొద్దు, కావాలంటే వాళ్ళ అడ్రస్ ఇస్తా, మీరే ఫోన్ చేసి కనుక్కోండి. రైట్? సో భారతదేశంలో ప్రజల ఆహార అలవాట్లు ఇట్లా ఉంటే, వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్తే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ బీఫ్ అట. వాళ్ళ మెనూలో బీఫ్ లేకపోతే ఇక మీకు తెలుసానా, వాళ్ళ వాళ్ళ మెనూలో వాళ్ళ మెనూలో కంపల్సరీగా బీఫ్ ఉండాలి, అది వాళ్ళకి ఇష్టం అంట. వీళ్ళందరికీ పెద్ద అన్న ఒక ఆయన అన్నాడు, చైనా ఆయన, ఆయనకి ఏది ఇష్టమో మీ అందరికీ తెలుసు. వాళ్ళ మెనూలో పాములు, కప్పలు, తేళ్ళు ఎట్లా వండుకుంటారో నన్ను అడగొద్దు, కావాలంటే యూట్యూబ్లో చూడండి. అది వాళ్ళకి ఇష్టమైన ఆహారం.
మనుషుడు ఆయా ఆహార పదార్థాలను ఇష్టపడినట్లుగా దేవుడు కూడా భూమిలో దొరికే ఆహార పదార్థాలను దేవుడు ఇష్టపడతాడా? నో. వాక్యం చూద్దాం, చూడండి. కీర్తనల గ్రంథం యాభయో కీర్తన పదమూడో చరణం నాతో కలిసి, వృషభముల మాంసమును నేను తిందునా, పొటేల రక్తమును త్రాగుదునా? పెద్దగా పెద్దగా చెప్పాలి. వృషభముల మాంసము నేను తిందునా, పొటేలు రక్తము అంటే దేవుడు అలా ప్రశ్నించాడంటే దాని అర్థం ఏంటి? ఒరే బాబు, నేను బలిని కోరుకునేవాడిని కాదు, వృషభముల మాంసాన్ని తినేవాడిని కాదు, పొటేల రక్తాన్ని నేను త్రాగేవాడిని కాదు. అంటే మనం ఆరాధించే దేవుడు భూ సంబంధమైన ఆహారాన్ని ఇష్టపడేవాడు కాదు, భూ సంబంధమైన ఆహారాన్ని దేవుడు భుజించేవాడు కాదు. దీనికి బైబిల్లో ఒక అద్భుతమైన ఆధారం. యేసుక్రీస్తు వారు సమరియా గ్రామానికి వచ్చారు. వారితో అన్నారు, శిష్యులారా, నేను ఆకలిగొని ఉన్నానని. అయ్యా, పట్టణానికి వెళ్ళి రొట్టెలు తీసుకొస్తానని చెప్పి పట్టణానికి వెళ్ళి రొట్టెలు తీసుకురావటానికి వెళ్ళారు. ఈలోపు సమరియా స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చింది. ఆవిడకి ప్రభు వాక్యం చెప్పారు. తన పాపపు కొండ అక్కడ విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు పాపాత్మురాలిగా వచ్చింది. ప్రభు దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు పవిత్రురాలిగా మార్చబడి ప్రభు దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు వచ్చారు. బోధకుడా, ఇదిగో మీకోసం రొట్టె తీసుకొచ్చాం, తినండి అంటే ప్రభు అంటారు, నేను ఆల్రెడీ తినేసా. అయ్యా, ఏం తిన్నారు? మీకు తెలియని ఆహారం ఒకటి నాకుంది. మీరు మీరు తినే ఆహారం రొట్టె, మీరు తినే ఆహారం మాంసం, మీరు తినే ఆహారం ఫలాలు, మీరు తినే ఆహారం భూ సంబంధమైనవి. మీకు తెలియని ఆహారము నాకుంది అని ప్రభు మాట్లాడినట్లుగా యోహాను సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. అంటే దైవజన్మ, లోకంలో చాలామంది ప్రజలు, దైవభక్తి కలిగిన ప్రజలు, వారి ఇష్ట దైవాలను ఆరాధించేటప్పుడు మనుషులు అనుకున్నట్లుగా కులానికి ఒక దేవుడు, మతానికి ఒక దేవుడు, జాతికి ఒక దేవుడు లేరు. సర్వ సృష్టికి ఒక్కడే దేవుడున్నాడు. ఆ ఒక్క దేవుడే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సో మనుషులు వాళ్ళ విశ్వాసాలను బట్టి వారి ఇష్ట దైవాలకు ప్రసాదాలు పెడతారు, సారీ నైవేద్యాలు పెడతారు. ఆ దేవుడికి పాయాసం అని కొంతమంది పాయాసం పెడతారు. ఇంకొంతమంది ఆ దేవునికి నెయ్యి ఇష్టమని, దద్దోజనం ఇష్టమని రకరకాల ఆహార పదార్థాలు నైవేద్యంగా దేవునికి సమర్పిస్తారు. నీవు ఆరాధించే దేవుడు భూ సంబంధమైన నైవేద్యాన్ని అంగీకరించేవాడు కాదు.
ఆయన బలిని కోరుకునేవాడు, మరలా చెప్పాలి, బలిని కోరుకునేవాడు. తెలియని ఆహారం ఒకటి నాకుంది, మీరు తినే ఆహారాన్ని నేను భుజించేవాడిని కాదు అని అంటాడు. సరే, ఇంతకీ ఏ నైవేద్యాన్ని సమర్పించి దేవుని సంతోష పెట్టాలి? ఒక మాట చెప్తాను. ఎవరైతే దేవుని ఆకలి తీరుస్తారో, తెలుగులో ఒక సామెత ఉంది, అన్నదాత సుఖీభవ అని. ఒకసారి చెప్పండి. దేవునికి ఆహారం నువ్వు పెట్టగలిగితే భూమి మీద బ్రతికిన కాలమంతా సుఖంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏ అన్నం పెట్టాలి దేవునికి? దేన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి? ఒక్క ఐదు విషయాలు లేఖనాల నుంచి చూపిస్తా. కీర్తనల గ్రంథం, ఇందాక చదువుకున్న కీర్తనలోనే యాభయో కీర్తన పదమూడు పద్నాలుగు చరణాలు. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం. నాతో కలిసి చెప్పండి. పదమూడవ వచనం చిన్న నాతో కలిసి చెప్పండి. వృషభముల మాంసము నేను తిందునా? పెద్దగా చెప్పాలి. పొట్టేల రక్తము నేను త్రాగుదునా? దేవునికి స్తుతియాగము చేయుము. విన్నారా? నేను వృషభముల మాంసాన్ని తింటానా? నేను తిన్ను. పొట్టేల రక్తాన్ని త్రాగుతానా? త్రాగను అని చెప్పి దాని కంటిన్యూషన్ ఏమంటాడో తెలుసా? స్తుతియాగము చేయుము అంటాడు. అంటే ఇక్కడేదో మనం ఆలోచించాలి. దేవుడు కోరుకునే నైవేద్యానికి ఇక్కడ ఏదో ఆధారం దొరికినట్లుగా మనకి ఇక్కడ అనిపిస్తుంది. పొట్టేళ్ల రక్తాన్ని త్రాగేవాడు కాదు, వృషభముల మాంసాన్ని ఈ దేవుడు తినేవాడు కా. అంటే దానికి ప్రతిగా ఏమర్పించమని చెప్తున్నాడు? స్తుతియాగాన్ని సమర్పించండి అంటాడు. దీని కంటిన్యూషనే హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం ఒకసారి చూడండి నాతో కలిసి. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలములు అర్పించుదుము. ఏ ఫలం? పెద్దగా సీతాఫలం పేరున్నారా? మామిడి ఫలం పేరున్నారా? జిహ్వా ఫలం ఎప్పుడైనా విన్నారా? వినలేదా? ఇప్పుడు వింటున్నారు కదమ్మా, వినలేదా? జిహ్వా, జిహ్వా అంటే నాలుక. అద్భుతం. దేవునికి నైవేద్యంగా మనం ఏమి సమర్పించాలో తెలుసా? నీ నాలుకనే దేవునికి నైవేద్యంగా సమర్పించాలి.
అంటే ఎలాంటి నాలుక? ఈ నాలుక ఏం చేయాలి? భక్తుడి స్థలంలో అంటాడు, కాబట్టి ఆయన ద్వారా, ఎవరి ద్వారా? యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి ఎల్ చెప్పండి చెప్పండి పెద్దగా చెప్పాలి, ఎల్లప్పుడూ స్తుతియాగము స్తుతియాగము చేయుదుము. ఎప్పుడెప్పుడు? అప్పుడప్పుడు కాదు సుమి, నా వైపు చూడండి, అప్పుడప్పుడు కాదు. ఆదివారం మందిరానికి వచ్చినప్పుడు ఒక పావు గంట సేపు స్తుతి స్తోత్రం అని అంట మాత్రమే కాదు. ఏదో ఉదయం లేచినప్పుడు ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట కాదు. దేవుడు ఏమంటాడు తెలుసా? ఎల్లప్పుడూ తండ్రి అయిన దేవునికి స్తుతియాగము చేయుడే. ఎప్పుడెప్పుడు? కూర్చున్నా, లేచిన, త్రోవను వెళ్తున్నా, నీ నాలుకెప్పుడు దేవుని స్తుతిస్తా ఉంటే ఆ స్తుతియాగమే దేవునికి నైవేద్యంగా మార్చబడుతూ ఉంది. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. దైవజనమా, మన నాలుకెప్పుడు దేవుని స్తుతించేదిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు గారు, నా వైపు చూడండి, ఎఫెసీ పత్రికలోనే ఒక చోట అంటాడు, క్రైస్తవ సంఘమా, మీ నోట బూతులు రాకూడదు, మీ నోట సరసోక్తులు రాకూడదు, మీ నోట అబద్ధపు మాటలు రాకూడదు, మీ నోట అపవిత్రమైన మాటలు రాకూడదు, ద్వంద్వార్థాలతో కూడుకున్న వెకిలి మాటలు మీ నోట రాకూడదు. అయ్యా మరి మా నోట ఏమి రావాలి? ఎల్లప్పుడూ కృతజ్ఞతావచనమే ఉచ్చరించండి అంటాడు. మరలా మిమ్మల్ని అడుగుతాను, ఎప్పుడెప్పుడు? తమ్ముడు చెప్పాలి, ఎప్పుడెప్పుడు? మందిరానికి వచ్చినప్పుడేనా? ఆరాధనకు వచ్చినప్పుడేనా? ఏదో ప్రార్థనలో కూర్చున్నప్పుడేనా? లేదు, వాక్యం అంటుంది, క్రైస్తవ జనమా ఎల్లప్పుడూ కూర్చున్నా స్తుతి యేసయ్యా నీకు, లేచిన స్తుతి యేసయ్యా నీకు, నీవు చేసిన మేలుకై స్తోత్రమయ్యా అని ప్రతి క్షణం నీ నాలుక దేవుని నామ సంకీర్తన చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు కాదు, మరలా వినండి, అప్పుడప్పుడు కాదు. కూర్చున్నా, లేచినా, త్రోవను వెళ్తున్నా, ఒక పని చేస్తున్నా, ఏ కార్యక్రమం చేస్తున్నా, ఎప్పుడు నీ నాలుక ఆయన నామ సంకీర్తన చేస్తూ ప్రతి క్షణం స్తుతించే నాలుకగా మన నాలుక ఉండాలి. ఎలా స్తుతించాలి? ఇక్కడ ఒక మాట. ఇప్పుడు మనం ఇందాక రెండు చేతులు అల్లాడిస్తూ చెప్పండి, ఏమన్నా చెప్పాలి, చెప్పాలి, పెద్దగా చెప్పాలి. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అలా ఆరాధించాం కదా. అలా ఆరాధిస్తూనే ప్రభుని ఇంకో కోణంలో ఎలా ఆరాధించాలో భక్తుడి స్థలంలో అంటాడు. నాతో కలిసి చెప్పండి, ఆయన నామమును ఒప్పుకొనుచు.
జిహ్వా ఫలములు అర్పించుదుము. నా వైపు చూడాలి. జిహ్వా ఫలాన్ని ఎలా అర్పించాలంట? ఆయన నామాన్ని ఒప్పుకొనుచు. బైబిల్లో దరిదాపుగా రెండు వేలకు పైగా శ్రేష్టమైన నామాలు ఈ దేవునికి పెట్టబడ్డాయి. నాలుకతో ఆయన నామాన్ని ఒప్పుకుంటూ, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, నా బ్రతుకులో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశావు, నీవు చేసిన ఆశ్చర్య కార్యాల కొరకై స్తోత్రం. ఆలోచనకర్త, పెద్దగా చెప్పాలి, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి, బలవంతుడగు దేవుడా, నా పట్ల దయ చూపినవాడా, కునుకక నిద్రపోక నన్ను కాపాడుతున్నవాడా అని నోటితో ఒప్పుకుంటూ దేవుని ఆరాధన చేయాలి. ఆమేన్. నీ నాలుక నిరంతరము దేవుని అలా స్తుతిస్తా ఉంటే ఆ స్తుతే దేవునికి నైవేద్యంగా మారిపోద్ది. ఆ స్తుతే దేవునికి ఆహారం పెట్టినట్లయిపోద్ది. ఎప్పుడైతే దేవుణ్ణి స్తుతిస్తావో దేవుడు అంటాడు, అన్నదాత సుఖీభవ అంటాడు. ఆమేన్. అయ్యా నేను ఎక్కడ అన్నం పెట్టాను అని అంటే ప్రభు అంటారు, నీవు నిత్యము నన్ను స్తుతిస్తున్నావు కదా, నా నామాన్ని ఒప్పుకుంటూ నన్ను స్తుతిస్తున్నావు కదా. ప్రతి క్షణం బిడ్డలారా ఒప్పుకుంటూ ప్రభుని స్తుతించాలి. ఎలా ఒప్పుకుంటూ స్తుతించాలి? పెంట కుప్పల మీద పడిపోయిన దరిద్రులను పైకి లేవనెత్తుతానని వాగ్దానం చేసిన వాడా. ఒకప్పుడు నా బ్రతుకు పెంట కుప్పల మీద పడిపోయిన బ్రతుకు, దిక్కు మొక్కు లేని దీనస్థితి, ఆ పెంట కుప్పల్లో పడిపోయిన స్థితిలో నుంచి నన్ను లేవనెత్తినవాడా, ఆ నన్ను లేవనెత్తినవాడా, పెద్దగా నన్ను లేవనెత్తినవాడా, సర్వశక్తి కలిగిన వాడా, ఎల్ షడాయ్, ఎల్ షడాయ్, యెహోవా షాలేం, యెహోవా నిస్సి, యెహోవా రాఫా అని నోటితో ఆయన నామాన్ని ఒప్పుకుంటూ ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగం చేయాలి. ఒక మాట చెప్పమంటారా? స్తుతి ఎక్కడుంటుందో ఆ స్తుతులు దేవునికి సింహాసనాలుగా మారి స్తుతుల సింహాసనం మీద దేవుడు ఆసీనుడై ఉంటాడు. పెద్దగా చెప్దాం ఆమేన్. స్తుతుల సింహాసనం మీద ఎవరు ఆసీనులై ఉంటారు? దేవుడు ఆసీనుడై ఉంటాడు. సనుగుడు ఎక్కడుంటుందో సనుగుడున్న చోట సంహార దూత విలయ తాండవం ఆడుతూ ఉంటాడు. ఎప్పుడు మన ఇంటిలో సనుగుడు శబ్దం వినపడకుండునుగాక. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అమ్మ ఏం వినపడకూడదు?
ఏం వినబడకూడదు? సనుగుడి శబ్దం ఎప్పుడు మన నోట వినబడకుండా కూర్చున్నా లేచినా ఆయన నామాన్ని ఒప్పుకుంటూ జిహ్వాఫలాలు మనం అర్పించేవారిగా ఉంటే, ఇదే కీర్తనలో అంటాడు, స్తుతియాగము చేయువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, దేవుని రక్షణ వానికి కనపరుచున్నట్లు వాడు మార్గాన్ని సిద్ధపరుచుకొనుచున్నాడు అంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే బిడ్డలారా, నా వైపు చూడండి, నీ నోట స్తుతి ఉంటే ఆ స్తుతి నీ స్థితిని విప్లవాత్మకంగా మార్చటం ప్రారంభిస్తుంది. ఎల్లప్పుడూ నీ నోట స్తుతి ఉండునుగాక. ఆ స్తుతే దేవునికి జిహ్వా ఫలంగా మారిపోతుంది. సో ప్రభు దగ్గరకు వచ్చిన ఆయన పిల్లలైన మనం దేవునికి నైవేద్యంగా మన నాలుకను సమర్పించాలి. చెప్పండి, నాలుక. బా, నీకు భలే ఫోటో పెట్టి దొరికింది తమ్ముడా. అది చూడండి, ఏమి సమర్పించాలి? నాతో కలిసి చెప్పండి, ఏమి సమర్పించాలి? T T stands for tongue, గుర్తుంచుకోండి. T stands for tongue. రెండవది, దేవునికి ఏమి నైవేద్యం సమర్పించాలి? కీర్తనల గ్రంథం నలభయో కీర్తన ఆరో చరణం. విచిత్రం చూడండి ఆ మాట. నలభయో కీర్తన ఆరో చరణం, నాతో కలిసి, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నాకు చెవులు నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నువ్వు తెమ్మనలేదు. గ్రంథపు చుట్టల్లో నన్ను గూర్చి రాయబడినట్లు ఆ తర్వాత రాసి ఉంటుంది. ఒకసారి నా వైపు చూస్తూ నాతో కలిసి చెప్పండి, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుటలేదు, నీవు నాకు చెవులు నిర్మించి ఉన్నావు. ఒకసారి నా వైపు చూడండి. ఏం కోరలేదంట? బలులు కోరలేదు, నైవేద్యాన్ని కోరలేదు. దాని కంటిన్యూషన్ ఏమంటాడు? నీవు నాకు చెవులు నిర్మించావంటాడు. అంటే ఈ మాటకున్న అర్థం ఏంటి? నీ చెవి దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగని ఈ మాట విని వరంగల్లో ఒక ఆయన నాలుక కట్ చేసుకొని చెవి కట్ చేసుకొని దేవునికి సమర్పించాడంట. ఎట్టాటి పనులు ఏం చేయకండే. చెవిని దేవునికి సమర్పించటం అంటే ఏంటో తెలుసా? చెవిని సమర్పించటం, నీవు చెప్పిన ప్రతి మాటకు నేను లోబడతానయ్యా. నువ్వు ఎలా బ్రతకమని చెప్పావో ఆ మాటకు నేను విధేయుణ్ణి అవుతానయ్యా. బాబు ఇదిగో ఇటు వెళ్ళు అని అంటే అటే వెళ్తానయ్యా. ఇటు వెళ్ళొద్దు అని నువ్వు చెప్పావా, నీ మాటకు లోబడి నేను అటు వెళ్లకుండా ఉంటానయ్యా. ఎందుకు మనం చెవిని సమర్పించాలి? ఎందుకు దేవుని మాటకు లోబడాలో తెలుసా? గమనించండి, నా వైపు చూడండి. సమూయేలు గ్రంథంలో చూస్తాం, బలులర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. పెద్దగా చెప్పండి.
ఏది శ్రేష్టం? ఆ చెప్పాలి, ఏది శ్రేష్టం? ఎందుకు మాట వినాలో తెలుసా? మరలా ఇక్కడ ఈ మాట చెప్తాను. విధేయత ఎక్కడుంటుందో దేవుడు అక్కడుంటాడు. అవిధేయత ఎక్కడుంటుందో దురాత్మ అక్కడ పనిచేయటం ప్రారంభిస్తాడు. ఎఫెసీ పత్రికలో చూస్తాం, అవిధేయులను ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతి అంటాడు. ఒకసారి నా వైపు చూడండి. నేనున్నాను, మన నాయకుడు రాజశేఖరయ్య గారు ఉన్నారు. రాజశేఖరయ్య గారి మాటకు నేను లోబడ్డాను అనుకో, దేవుని ఆత్మ నాలో పనిచేయటం ప్రారంభిస్తుంది. నాయకుడి మాటకు నేను తిరుగుబాటు చేశాను అనుకో, తెలియకుండా దురాత్మ నన్ను పట్టుకొని నన్ను ఏలుబడి చేయటం ప్రారంభిస్తుంది. నాయకుడిగా ఈ పిల్లలకి మేము ఉన్నాం. నాయకులుగా ఏది మంచో ఏది చెడో అనుభవాల్లో నుంచి వచ్చిన జ్ఞానం ఉంటుంది, చెప్తాం. లోబడ్డారనుకో, దేవుని ఆత్మ వాళ్ళను పరిపాలన చేయటం ప్రారంభిస్తుంది. తిరుగుబాటు ఆత్మ ఉందనుకో, అవిధేయత ఎక్కడుంటుందో దురాత్మ అక్కడ పనిచేస్తున్నట్లుగా లేఖనాల్లో రాయబడి ఉంది. కుటుంబం ఉంది, ఒక తండ్రి చెప్తాడు, ఒక తల్లి చెప్తాది, రే బాబు ఇట్లా చెయ్యొద్దురా అని. కొన్నిసార్లు ఏం జరిగిద్దో తెలుసా? కావాలని పంతానికి తండ్రి చేయొద్దు అంటాడు, అటే చేసుకుంటా వెళ్ళిపోతారు. ఏం జరిగిద్దో తెలుసా? ఆ యవ్వన బిడ్డలను దురాత్మ పట్టుకోవటం ప్రారంభిస్తాడు.